నెల్లూరు జిల్లా సంగం మండలంలోని పలు జగనన్న కాలనీలను హౌసింగ్ శాఖ ఈఈ మోహన్ రావు సందర్శించి ఇళ్ల నిర్మాణ పనుల పురోగతిని పరిశీలించారు. అధికారులతో కలిసి నిర్మాణ నాణ్యత, మౌలిక వసతులపై సమీక్ష నిర్వహించారు. కార్యాలయంలో రికార్డులు తనిఖీ చేశారు. జిల్లాలో ఆప్షన్ 3 కింద కాంట్రాక్టర్లు నిర్మించిన ఇళ్లల్లో నాణ్యతా లోపాలు ఉన్నాయనే ఫిర్యాదుల నేపథ్యంలో క్వాలిటీ కంట్రోల్ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టినట్లు ఈఈ మోహన్ రావు తెలిపారు. ఈ తనిఖీల్లో మొత్తం 6,980 ఇళ్లల్లో నాణ్యతా లోపాలు ఉన్నట్లు గుర్తించామని వెల్లడించారు. ఈ లోపాలకు సంబంధించి 141 ఏజెన్సీలను బాధ్యులుగా గుర్తించగా అందులో 67 ఏజెన్సీలు పనులు సరిచేయడానికి ముందుకు రావడం లేదని తెలిపారు. అటువంటి ఏజెన్సీలపై పోలీసు కేసులు నమోదు చేసి వారి నుండి ఖర్చును రికవరీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని హెచ్చరించారు. ఉగాది నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల ఇళ్లను పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు వేగంగా పనులు చేపడుతున్నారని తెలిపారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఆవాస్ ప్లస్ పథకం కింద మరో 6,000 ఇళ్లకు సంబంధించిన సర్వే పూర్తయిందని, ఈ నెల 13వ తేదీలోపు వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు పనిచేస్తున్నట్లు ఈఈ మోహన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ ఏఈ గౌస్ మొహిద్దీన్, సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లాలో ముఖ్యంగా ఏంటంటే ఆప్షన్ 3 కాంట్రాక్టర్స్ చేసిన దాన్ని చాలామంది ప్రజాప్రతినిధులందరూ క్వాలిటీ బాగాలేదని అభియోగం చేయడం జరిగింది. దానికోసం ఏంటంటే క్వాలిటీ కంట్రోలర్లు వచ్చి మన జిల్లా మొత్తాన్ని వెరిఫై చేసి క్వాలిటీ సరిగా లేని ఒక లబ్ధిదారుల జాబితా మనకి ఇవ్వడం జరిగింది. దాంట్లో 141 మంది ఏజెన్సీలు ప్లస్ 6,980 ఇళ్ళు వచ్చినాయి. దాంట్లో వాళ్ళందరినీ పిలిచి ఇప్పుడు క్వాలిటీ రెక్టిఫికేషన్ చేస్తున్నాము. ఇంకా 67 ఏజెన్సీలు ముందుకు రావట్లేదు. ఆ 67 ఏజెన్సీలందరికీ నోటీసులు ఇచ్చి ఇప్పుడు వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాళ్ళ దగ్గర అమౌంట్ రికవరీ, వాళ్ళు కానీ క్వాలిటీ రెక్టిఫికేషన్ చేసి ఇల్లు కానీ కట్టకపోతే వాళ్ళ దగ్గర రికవరీ చేసే అవకాశం కూడా ఉంది. దానికని ఈ రెక్టిఫికేషన్స్ కోసంగా తిరుగుతున్నాము. అలాగే వచ్చేసి ఉగాది కింద 5 లక్షల ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆదేశించింది. దాంట్లో భాగంగా మన జిల్లాకి 20,468 ఇళ్ళు వచ్చాయి. దాంట్లో కంప్లీట్ చేసి పూర్తి చేసేదానికి మేము ఆప్షన్ 1 and 2లో ప్లస్ గ్రామీణ హౌసింగ్ పథకంలో కూడా తీసుకొని అవన్నీ పూర్తి చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో ఉగాది టార్గెట్ అన్ని కంప్లీట్ చేస్తాం. 2.0 కింద గ్రామీణ ప్రాంతాల్లో ఆవాస్ ప్లస్ ఆవాస్ హౌసెస్ కింద 60,000 ఇళ్ళు మనం సర్వే చేయడం జరిగింది. అవి ఈ నెల 13వ తేదీ వరకు మనకి టైం ఇచ్చున్నారు. ఈ టైం లోపల వెరిఫికేషన్ అయిపోతే అవి కూడా మనకి మన జిల్లాకు వచ్చే అవకాశం ఉంది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ.
నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.